Hi friends, welcome back to my channel. నేను మీ bhaghi shanu & vlogs. ఏంటి ఎక్కడికి వచ్చానా అనేసి అయితే అనుకుంటున్నారా? నేనైతే వసుంధర సుమంగళికి మన కొత్తగూడెంలో ఉంది కదా, అక్కడికైతే వెళ్ళాను. ఇక్కడ షర్ట్స్ అన్నీ ఆఫర్లో ఉన్నాయి. సరే ఒక్కొక్కటి చూద్దాం అనేసి అయితే ఫస్ట్ అయితే షర్ట్స్ దగ్గరికి అయితే వెళ్ళాను. ఓకే, చాలా బాగున్నాయి. ఎన్ని చూసినా ఏదో ఒక వెరైటీ అయితే షర్ట్స్లో అయితే కనిపిస్తూ ఉంది. నేనైతే చాలా చూశాను, ఇంకా చూద్దాం అన్నట్టుగానైతే చూస్తూనే ఉన్నాను. నాకైతే ఒక షర్ట్ అయితే చాలా బాగా నచ్చింది. ఇంకా అదే నేను చూస్తూ ఉన్నాను. అక్కడ ఉన్న అంకుల్ని అడగగానే ఇంకా అదైతే ఓపెన్ చేశాడు. అది ఏ షర్టో కాదండి, ఈ షర్ట్. ఇంకా ఒక్కటే కాదు, ఇంకా చూద్దామని మా అమ్మ అనేసరికి అయితే నెక్స్ట్ ఈ బ్లాక్ షర్ట్ కూడా వేశాడు. ఓకే, వీడియోలో అంత బాగాలేదు కానీ రియల్గా అయితే చాలా బాగుంది. ఈ షర్ట్ కూడా చాలా బాగుంది. క్లాత్ అయితే చాలా స్మూత్గా మంచి కాటన్ షర్ట్. ఇంకా నేను తీస్తూ ఉన్నాను. ఏది చూసినా కూడా ఏంటో తెలియని ఏదో స్పెషల్ కనిపిస్తుంది. ఎన్ని చూసినా కూడా షర్ట్స్ అయితే ఎంత అందంగా ఉన్నాయో. షర్ట్సే కాదు, చ ప్యాంట్లు కూడా చాలా బాగున్నాయి. అందుకే ఇంకా చూసిన కొద్దీ చూడాలి అనిపిస్తుంది. ఇంకా నేను తీస్తూనే ఉన్నాను. మా అమ్మ అయితే తొందర కంప్లీట్ చెయ్యి, మనం డ్రెస్సెస్ చూడ్డానికి కదా వచ్చింది, నువ్వేంటి ఇక్కడికి వచ్చావు అనేసి అయితే అంటుంది. ఆఫర్ అన్నారు కదా చూద్దాం అనేసి అయితే నేను వచ్చాను. ఇంకా శారీస్ అన్నీ చూద్దాం అన్నట్టుగా వచ్చాను. సరే షర్ట్స్ కూడా ఆఫర్లో ఉన్నాయి అన్నట్టుగా వచ్చాను. ఇంకా నెక్స్ట్ డ్రెస్సెస్ కోసం అయితే వెళ్తున్నాను. ఇంకా చూస్తూ ఉన్నాను. ఏంటో అక్కడ ఉన్న ఆ ఎల్లో కలర్ డ్రెస్ అయితే ఎంత బాగుందో, నాకైతే చాలా బాగా నచ్చింది. శారీస్ కూడా చాలా బాగున్నాయి, రీజనబుల్ రేట్లకే ఉన్నాయి. ఎంత బాగున్నాయి అంటే ఇంకా చెప్పలేనంత బాగున్నాయి. ఇంకా మొత్తం మీద అయితే మాకు వీడియో తీయడం అయితే కుదరలేదు. ఇంకా ఏదో ఒకటి చూసుకుంటుండి మేము సరిగ్గా తీయలేకపోయాము. ఇంకా శారీ ఫాల్స్ కూడా తీసుకోవాలి కదా అనేసి అయితే ఇక్కడున్న ఫ్యాన్సీ స్టోర్కి అయితే వచ్చాను. ఇంకా శారీ ఫాల్స్ కోసం అయితే నేను చూస్తున్నాను. ఇంకా ఒక్కొక్కటైతే శారీ ఫాల్స్ కూడా తీసుకుంటున్నాను. ఇంకా అక్కడ లేసెస్ ఇలా ప్రతి ఒక్కటి టైలరింగ్ సంబంధించినవన్నీ అక్కడ దొరుకుతాయి. నేను ఎప్పుడు ఈ షాప్కే వచ్చేసి నేను అన్నీ తీసుకుంటాను. మిషన్ సూదులు కానీ, దారాలైనా, నేను లైనింగ్ క్లాతులు, బక్రము, ఇంకా టైలరింగ్ సంబంధించినవన్నీ ఇక్కడ దొరుకుతాయి కాబట్టి నాకు ఏం అవసరం ఉన్నా నేను ఇక్కడికే వస్తాను. నేను ఫాల్స్ తీసుకునేటప్పుడు అయితే ఇలా మ్యాచింగ్ అయితే ఒకటి ఇస్తారు. ఇందులో కలర్స్ మనం సెలెక్షన్ చేసుకోవాలి. సో ఈ నేనైతే ఇందులో కలర్స్ సెలెక్షన్ చేసుకొని ఒక డజన్ పైనే తీసుకుంటాను. నేను ఎప్పుడు ఫాల్స్ తీసుకున్నా, ఎందుకంటే టైలరింగ్ వాళ్ళకి ఏదైనా ఒకటి ఎక్స్ట్రానే ఉంచుకోవాలి తప్ప తక్కువ మాత్రం ఉంచుకోవద్దు. ఎప్పుడు మనకి ఎట్లా గిరాకీ ఎట్నుండి వస్తుందో తెలియదు కదా, అందుకోసం అనేసి అయితే నేను ఫాల్స్ అయితే ఎక్కువనే తెచ్చి పెట్టుకుంటాను. ఇప్పుడు నాకున్న చీరల మట్టుకైతే నేను ఒక పదిహేను ఫాల్స్ అయితే నేను తీసుకుంటున్నాను.
ఇంకా అలాగే ఇక్కడైతే మనకు క్లాతులు అయితే ఎన్ని మ్యాచింగ్ దొరుకుతాయో. నేనైతే ఒక శారీ కోసం అయితే నేను ఆ గ్రీన్ కలర్ బ్లౌజ్ పీస్ అయితే చూశాను. కాకపోతే అది ఫోర్ హండ్రెడ్ చెప్పాడు. సర్లే నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చూద్దాంలే అనేసి అయితే నేను బయటకు వచ్చాను. ఇంకా రాగానే ఇక్కడ రోడ్డు మీద ఆ కమ్మలు అవన్నీ లైటింగ్కి చూసేసరికి ఇంకా ఊరుకుంటానా, మా అమ్మ అరుస్తున్నా కూడా ఒక్క నిమిషం ఆగమ్మా అనేసి అయితే చెప్పి నేను అలానే చూస్తూ ఉన్నాను. చూసే కొద్దీ ఎంత బాగా అనిపిస్తున్నాయో. ఇంకా నేనైతే ఒక్కొక్కటిగా చూస్తున్నాను. వాటి కాస్ట్ కూడా అడిగి తెలుసుకున్నాను. నాకైతే డ్రెస్సెస్ మీదకి టాప్స్కి చాలా బాగుంటాయి అనేసి నేను అనుకున్నాను, కానీ కొనలేదు. నెక్స్ట్ టైం చూద్దాం అనేసి అయితే నేను ఇంకా వచ్చేసాను. మా చానుగాడి కోసం అయితే హెయిర్ బ్యాండ్స్ చూస్తున్నాను, ఎంత బాగున్నాయో. కాకపోతే వాడి డ్రెస్ మ్యాచింగ్ లేవు అక్కడ, ఈ ఫోర్ మాత్రమే ఉన్నాయి. ఇంకా అందుకోసమే నేనైతే తీసుకోలేదు. కానీ నాకు బాగా నచ్చాయి. అందులో ఏది వాడి డ్రెస్ మ్యాచింగ్ ఉన్నా నేను తీసుకునేదాన్ని. ఈ నెక్లెస్ సెట్ కూడా నాకు బాగా నచ్చింది. కాకపోతే అన్నీ నచ్చాయి, కానీ నేను మాత్రం కొనలేదు. ఇంకా అలా చూస్తూ అయితే పార్లర్ దగ్గరికి అయితే వచ్చాను. ఎందుకంటే ఐబ్రోస్ చేయించుకుందామని వచ్చాను. ఈ ఆంటీ దగ్గర అయితే నేను ఎప్పటి నుండో చేయించుకుంటాను. నేను అందుకోసమే ఈ ఆంటీ దగ్గరికి మాత్రమే నేను వస్తాను. ఇంకా వచ్చి ఆంటీతోటైతే మాట్లాడితే కాసేపు కూర్చోరా అనేసింది. ఇంకా మా అమ్మ అయితే నా వెనకాల కూర్చుంది, నేనైతే చైర్లో కూర్చొని నేను మా అమ్మతోటైతే మాట్లాడుతూ ఉన్నాను. ఇంకా మా అమ్మతో మాట్లాడుతూ ఉండగా అయితే ఆంటీ వచ్చేసి అయితే నాకైతే ఐబ్రోస్ చేసింది. ఇంకా ఓకే చూసుకొని స్టిక్కర్ అయితే పెట్టుకొని అయితే ఇంకా నేను బయటికి వెళ్ళిపోగానే ఇంకా న్యూ ఇయర్ అయితే వస్తుంది కదా, ఇంకా రంగు రంగుల ఎంత బాగున్నాయో కలర్స్. ఇంకా ఆ కలర్స్ చూస్తూ అయితే నేను మా అమ్మని అక్కడికి తీసుకొని వెళ్ళి చూస్తున్నాను. ఇంకా అక్కడ ఉన్న ఈ డబ్బాలు అయితే ఈసారి ఎంత బాగున్నాయో, మనకి ఎక్కువ శ్రమ లేకుండా ఇలా ముగ్గులో వేసుకోవడానికి అయితే చాలా బాగున్నాయి. ఇంకా తీసుకుందాం అనుకున్నాను, కానీ ఇంకా న్యూ ఇయర్కి టైం ఉంది కదా అనేసి అయితే ఇంకా వస్తూ ఉంటేనైతే అటుకులు తీసుకుందాం అనేసి అయితే ఇక్కడ ఆగాము. అటుకులు చూస్తే టేస్టీగా ఉన్నాయి. నేనైతే ఒక కేజీ అటుకులు అయితే తీసుకున్నాను. ఇక్కడ మాత్రం అన్నీ హోల్సేల్గానే దొరుకుతాయి. అన్ని రకాల పప్పులు ఉంటాయి. ఇడ్లీ రవ్వ, ఉప్మా రవ్వ, చక్కెర, జీలకర్రతో సహా ఇక్కడైతే హోల్సేల్గానే దొరుకుతుంది. నేను మాత్రం ఎప్పుడైనా కూడా మేము ఇక్కడ హోల్సేల్గా చాలా తీసుకుంటాము. ఇప్పుడు మాత్రం ఓన్లీ అటుకులు మాత్రం ఒక్కటి తీసుకొని అయితే ఇంకా వెళ్తున్నాము. వెళ్ళే దారిలో అయితే ఇక్కడ ఎల్లిపాయలు అయితే చాలా ఫ్రెష్గా కనిపించాయి. ఇవి చిన్న చిన్నగా ఉన్నాయి కదా, ఇవి నాటు ఎల్లిపాయలు అనేసి అయితే మేము ఎల్లిపాయలు కూడా మేము ఇక్కడ తీసుకుంటాము. ఎప్పుడు అల్లం, వెల్లుల్లి, చింతపండు ఇవి మూడు మాత్రం మేము ఇక్కడే తీసుకుంటాము. ఇక్కడ ఇవి హోల్సేల్గా బాగా ఫ్రెష్గా ఉంటాయి కాబట్టి ఈసారి మాత్రం ఓన్లీ ఎల్లుల్లి మాత్రమే తీసుకున్నాను. ఈ ఎల్లుల్లిపాయలు ఏరడం అంటే ఇంకా అదొక టాస్క్ లాగైతే అనిపించేసింది నాకు. ఇంకా నేనైతే మంచి మంచి అన్నీ అయితే తీసుకుంటున్నాను.
ఇంకా ఎల్లుల్లిపాయలు అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. ఇంకా ఇంటికైతే బయలుదేరాను. అర్జెంటుగా ఫాల్స్ అన్నీ ఉతకాలి కదా, ఇంకా అదొక పెద్ద టాస్క్ ఉంది అనేసి అయితే ఆలోచించుకుంటూ అయితే అర్జెంటుగా ఉన్న శారీస్ కుట్టియాలి అనేసి అయితే వస్తున్నాను. ఇంకా ఆకలి ఒకటి వేస్తుంది కదా, అదైతే తట్టుకోలేము. ఇంకా మా అమ్మ అయితే గబా గబా వంకాయలు అయితే కోస్తుంది కూర కోసం. వంకాయలు ఏంటి ఇంత ఫ్రెష్గా ఉన్నాయి అనేసి అనుకుంటున్నారా? ఇవి చెట్టు కాయలు. మా చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర ఒక నాలుగైదు చెట్లు ఉన్నాయి. ఇంకా అవైతే మేము కోసుకొని అయితే వచ్చాము. ఇంకా అందుకోసమే వంకాయలు అయితే అంత ఫ్రెష్గా ఉన్నాయి. మీరు కూడా చూస్తున్నారు కదా. ఇంకా కూర అయితే ఎంత టేస్ట్గా ఉంటుందంటే ఇంకా చెప్పలేము అది. నేను ఇంకా షాపింగ్ చేసుకొని వచ్చాను కదా, మధ్యలో ఇదొక స్కార్ఫ్ కొనుక్కున్నాను. దీని కాస్ట్ ఎంత ఉంటుందో మీరు గెస్ చేయండి. ఇంకా నేనైతే లాస్ట్లో చెప్తాను. ఈ స్కార్ఫ్ అయితే నాకు ఎంత బాగా నచ్చిందంటే ఇంకా అది వేసుకున్నా కూడా వేసుకున్నట్టయితే లేదు, చాలా తేలిగ్గా ఉంది. ఇంకా నేనైతే వంకాయ కూర వండడం కోసం అయితే గబగబా అయితే ఇంకా ఉల్లిపాయ అయితే ఇలా సన్నగా అయితే కట్ చేసుకుంటున్నాను. ఇంకా ఒక పక్కన అయితే ఇంకా గ్యాస్ వెలిగించి అయితే నేను గిన్నె కూడా పెట్టేశాను. ఇంకా పచ్చిమిర్చి, కొత్తిమీర, మెంతి కూర కూడా నేను వంకాయలలో వేశాను. ఇంకా తాలింపు వేయడమే ఆలస్యం, ఆకలేమో ఎక్కువైపోతుంది. ఇంకా పొయ్యి మీద ఉన్న గిన్నెలో అయితే నూనె అయితే పోసుకున్నాను. ఇంకా నూనె ఎప్పుడు వేడవుతుందా అని ఎదురు చూసి వేడి కాగానే ఇంక ఉల్లిపాయ పచ్చిమిర్చి రెండు కలిపి వేసేసాను. ఇంకా అది అలా వేపుతూ ఉంటూ ఇంకా అది వేగేసరికి అయితే ఇంకా అలా చూస్తూ మా అమ్మతోటైతే మాట్లాడుతున్నాను. ఇంకా అలానే కొంచెం ఉప్పు పసుపు కూడా వేసుకొని కలుపుకుందాం అనేసి అయితే ఉప్పు అయితే వేసాను. ఇంకా వెంటనే పసుపు కూడా వేసాను. ఇంకా కొంచెం అయితే అటు ఇటుగా అయితే కలుపుతూ ఉన్నాను. ఇంకా అది కొంచెం వేగగానే వంకాయలు వేద్దాం అనేసి అయితే ఎదురు చూశాను. ఇంకా అలా చూసేసరికి వేగిపోయింది. ఇంకా వంకాయలు, కొత్తిమీర, మెంతికూర ఈ మూడు కడిగి అయితే నేను ఇంకా గిన్నెలో అయితే వేస్తున్నాను. ఎంతో టేస్టీగా ఉండే వంకాయ కూర కాబోతుంది. వంకాయలు ఎక్కువసేపు ఉట్టి నీళ్ళల్లో ఉంచితే నల్లబడతాయి. కాబట్టి మనం ఏం చేయాలంటే అందులో కొంచెము ఉప్పు వేసుకున్నామనుకో అసలు అవి నల్లపడవు. ఎలా ఉన్న వంకాయలు అలాగే లోపల తెల్లగా ఉంటాయి. ఇంకా అందుకోసమే మా అమ్మ అయితే ఉప్పేసి కట్ చేసింది. మీరు కూడా చూసారు కదా, కట్ చేసేటప్పుడు, ఉప్పేసేటప్పుడు కాదులేండి. ఇంకా అందుకోసమే అలా తెల్లగా ఉన్నాయి, నీళ్ళు మాత్రం నల్లగా అయిపోయాయి. ఇంకా వంకాయలు అయితే అటు ఇటుగా కలబెట్టుకుంటున్నాను. ఇంకా మా నాన్న అయితే అన్నాడు కదా, ఉట్టి వంకాయలు వండే బదులు అందులో ఎండు చేపలన్నా ఏమన్నా వేస్తే బాగుండు కదా అనేసి అయితే అన్నాడు. అమ్మో నేను అసలు తినను, ఇంకో ఇంట్లో కూడా ఎవరు సరిగ్గా తినరు, అందుకోసమే ఉట్టి వంకాయ టమాటా చేద్దాం అనేసి అయితే ఇంకా మేమైతే అనుకున్నాము. సర్లే మా నాన్న అన్నాడు కదా ఎప్పుడైనా చేద్దాంలే అనేసి అనుకున్నాను. కానీ ఎప్పుడు చేయము. ఎందుకంటే మా నాన్న కోసం కావాలంటే ఉట్టి టమాటా వేసి అయితే చేపలు వండుతాము, కానీ మేము ఎవ్వరము తినము ఇలా.
ఇంకా టమాటా అయితే వేసేస్తున్నాను కొంచెం మగ్గగానే. ఇంకా మీరు కూడా చూస్తున్నారు కదా, టమాటాని కొంచెం అటు ఇటుగా అనేసి ఇంకా మూత పెట్టేసి అయితే సిమ్లో పెట్టేస్తాను. అయ్యయ్యో, అసలైందే మర్చిపోయాను కదా, కారప్పొడి వేయడం మర్చిపోయాను. ఇంకా కారప్పొడి వేయగానే ఇంకాసేపు మూత పెట్టేసి సిమ్లో పెట్టేసామనుకో, ఎంతో టేస్టీగా ఉండే వంకాయ కూర రెడీ అయిపోతుంది. చూసారుగా ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే మా ఛానల్ని మాత్రం సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ bhaghi shanu & vlogs channel అయితే ఫుల్ సపోర్ట్ ఇవ్వండి.